గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అపాశ్నుష్ణ్యమపారక్ష అపాశ్నుష్ణ్యమపారఘం అని. ఇక్కడ అగ్ని ఆ వ్యక్తిని దహించడం అంటే ఏమిటి అని అంటే, కొన్ని కొన్నిసార్లు శరీరంలో జ్వరానికి సంబంధించినటువంటి రోగాలు వచ్చి శరీరం అంతా కూడా బాగా మండిపోతూ ఉంటుంది. తద్వారా ఆ అగ్ని శరీరంలోకి ప్రవేశించి శరీరంలో ఉన్నటువంటి రసాన్ని, శక్తిని, బలాన్ని అంతటినీ కూడా లాగేస్తూ ఉంటాడు. అటువంటి అగ్నిని మా నుండి దూరం చేయండి అని ప్రార్థన. అంటే మాకు జ్వర సంబంధమైనటువంటి రోగాలు ఏవి రాకూడదు అని ప్రార్థన. అపారఘ అంటే ఈ శరీరంలో మనకి సంభవించేటటువంటి జ్వరాది రోగాలు వీటన్నిటికీ మూలభూతమైనటువంటి పాపం ఏదైతే ఉన్నదో ఆ పాపాన్ని కూడా తొలగించండి అని ప్రార్థన. మనకి మామూలుగా రోగాలు వ్యాధులు రావటానికి మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపమే కారణమని మనకి శాస్త్రం చెప్తుంది. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తచ్ఛాంతిరోషధిదానై జపహోమ సురార్చనై అని శాస్త్రవచనం. ఆ ప్రకారంగా మనకి ఈ వ్యాధులు రోగాలు రావటానికి కారణము మనం చేసినటువంటి పాపమే. కాబట్టి ఆ పాపాన్ని కనుక మీరు తొలగించినట్లయితే మాకు ఇటుపైన జ్వరం కానీ వ్యాధి కానీ ఏవి రాకుండా ఉంటాయి. అందువలన ఆ పాపాన్ని మీరు తొలగించండి అని ప్రార్థన. ఆ తర్వాత అపాఘ్రామపచావర్తిం. అపాఘ్రామనగా నాకు బుద్ధికి సంబంధించినటువంటి మాంద్యాన్ని దూరం చేయండి. ఎవరైనా ఒక కొత్త విషయం చెప్తే ఆ విషయం వెంటనే నా మనసులో స్థిరంగా ఉండిపోవాలి. అంతేగాని ఆ విషయాన్ని నాలుగైదు సార్లు పదిసార్లు చెప్పినా కూడా ఆ బుద్ధిలో ఉండకపోవటమే అదొక అదొక రకమైనటువంటి వ్యాధి, బుద్ధిమాంద్యము. ఆ బుద్ధిమాంద్యం మాకు లేకుండా ఉండాలి అని ప్రార్థన. అపాఘ్రామపచావర్తిం. ఇక్కడ అవర్తిం అనగా వర్తి శబ్దానికి జీవనము అని అర్థము. ఈ జీవనము లేనటువంటిది అవర్తి. అంటే జీవనానికి సుఖంగా జీవించడానికి యోగ్యం కానటువంటిది దరిద్రం. ఆ దరిద్రం ఉంటే మనం సుఖంగా జీవించలేము. కాబట్టి నాకు జీవనానికి ప్రతిబంధకమైనటువంటి దరిద్రాన్ని మీరు తొలగించండి అని అబ్దేవతలని ప్రార్థిస్తున్నారు ఇక్కడ. అపదేవి రితోహిత.
ఇంకా ఏమైనా నాకు నేను జీవించడానికి ప్రతికూలమైనవి ఏవైనా ఉన్నాయి ఉంటే వాటన్నిటినీ కూడా మీరు దూరం చేయండి అని ప్రార్థన. ఇంతటితో ఉదకాలకు సంబంధించినటువంటి అనిష్ట పరిహార ప్రార్థన పూర్తయింది. ఆ తర్వాత మరో మంత్రంలో ఏం చెప్తోందో మనం పరిశీలిద్దాం. వజ్రం దేవీ రజీతాగుశ్చ భువనం దేవసూవరీః ఆదిత్యానదితిం దేవీం యోనినోర్ధ్వముదీషత అని. ఈ మంత్రంలో కూడా అబ్దేవతలని ప్రార్థించి ఇంకా ప్రార్థిస్తున్నారు. ఓ అబ్దేవతలారా, మీరు స్వచ్ఛమైన కాంతితో ప్రకాశించే స్వభావం కలవారు మీరు. అటువంటి మీరు మా విషయంలో వజ్రం దేవి రజీతాగుశ్చ, శత్రువుల చేత పరాజయాన్ని పొందనటువంటి మమ్మల్ని మీరు ఉన్నతంగా నిలబెట్టండి. అంటే మేము మా జీవితంలో అందరిలోకెల్లా మేము ఉన్నతంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని ప్రార్థన. అలాగే దేవేంద్రునికి సంబంధించినటువంటి వజ్రాయుధాన్ని మీరు పైకి ఎత్తి ఉంచుకోండి అని ప్రార్థిస్తున్నారు ఇక్కడ. వజ్రం దేవి రజీతాగుశ్చ. ఎందుకు ఈ వజ్రాయుధాన్ని పైకి ఎత్తి పట్టుకోవటం అని అంటే, వజ్రాయుధం చూడగానే అందరికీ కూడా భయం కలుగుతుంది. దేవేంద్రుని యొక్క ఆయుధమే వజ్రాయుధము. ఆ వజ్రాయుధాన్ని దేవేంద్రుడు ఎప్పుడైతే ధరిస్తాడో అటువంటి ఆ వజ్రాయుధాన్ని చూసి రాక్షసులందరూ కూడా పారిపోతారు భయపడి. అందువలన మీరు కూడా మా క్షేమం కోసం వజ్రాయుధాన్ని మీరు పైకెత్తి పట్టుకుంటే మా శత్రువులందరూ కూడా దూరం అయిపోతారు, తద్వారా మేము రక్షింపబడతాము అని ప్రార్థిస్తున్నారు. అదే మనకి లోకంలో కనుక చూసినట్లయితే వర్షం వచ్చేటప్పుడు ఆకాశంలో ఇంద్రధనస్సు వస్తుంది, దాన్నే ఇక్కడ వజ్రాయుధము అని చెప్పారు. అటువంటి వజ్రాయుధాన్ని మీరు పైకెత్తి పట్టుకొని మమ్మల్ని రక్షిస్తూ ఉండండి అని ప్రార్థించారు. వజ్రం దేవీ రజీతాగుశ్చ భువనం దేవసూవరీహి. ఈ ఉదకాల్ని సంబోధిస్తూ ఉదక మహిమ గురించి చెప్తూ మనకి మనం వెనకటి మంత్రాల్లో కూడా ఏం చెప్పింది అని అంటే, ఒకచోట దేవీర్భువన సూవరీహి, భూతజాతాన్నంతటినీ కూడా సమస్త ప్రాణివర్గాన్ని ప్రేరేపించే స్వభావం కలవి ఈ ఉదకాలు అని చెప్పింది ఒకచోట. అలాగే దేవీ పర్జన్య సూవరీహి, ఈ ఉదకములే మేఘాన్ని ప్రేరేపిస్తూ ఉంటాయి, తద్వారా మేఘము వర్షిస్తుంది, ఆ విధంగా ఈ ఉదకాలు కారణములవుతాయి అని కూడా చెప్పింది. ఇప్పుడు మూడో చోట దేవీర్భువన సూవరీహి భువనం దేవసూవరీహి అని ఈ మంత్రంలో చెప్తోంది. కేవలం ఈ ఉదకాలు సమస్త ప్రాణివర్గాన్ని మేఘమండలాన్ని మాత్రమే కాక స్వర్గలోకంలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా ప్రేరేపిస్తూ ఉంటాయి ఈ ఉదకాలు అని. అంటే స్వర్గలోకంలో వాళ్ళందరికీ కూడా సహాయభూతంగా ఉండి వాళ్ళందరినీ ప్రేరేపించి మీరందరూ కూడా భూలోకంలో ఉన్నటువంటి మానవులందరినీ మీరు రక్షిస్తూ ఉండండి అని ఈ విధంగా ప్రేరేపిస్తూ ఉంటాయట. అందువలన ఈ ఉదకాలకి భువనం దేవసూవరీహి అని ఆ పేరు వచ్చింది. ఆ తర్వాత ఆదిత్యానదితిం దేవీం యోనినోర్ధ్వముదీషత, మీరు మమ్మల్ని ఉన్నత స్థానంలో ఉండాలి అని మేము ఎట్లా అయితే ప్రార్థించామో అదేవిధంగా స్వర్గలోకంలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా, దేవతలకు సంబంధించినటువంటి భృత్యులందరినీ కూడా మీరు రక్షిస్తూ ఉండండి, క్షేమంగా చూస్తూ ఉండండి, వాళ్ళందరినీ కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంచండి అని ప్రార్థన ఈ మంత్రంలో కనిపిస్తోంది. ఆ తర్వాత మంత్రంలో మనం చూద్దాం, శివానశంతమా భవంతు దివ్యా ఆప ఓషధయ సుమృడీకా సరస్వతి మాతే వ్యోమ సందృశీ. ఉదకాల గురించి మాట్లాడుతూ ఓ అబ్దేవతల్లారా, దివ్యాహ ఆపహ ఓషధయ, స్వర్గలోకంలో ఉన్నటువంటి ఓ ఉదకములారా, స్వర్గలోకంలో ఉన్నటువంటి ఓషధములా, మీరందరూ కూడా మా విషయంలో శివానశంతమా భవంతు, మంగళకరములుగా అవ్వండి, మాకు కలిగినటువంటి దుఃఖాలన్నిటినీ కూడా దూరం చేయండి, మమ్మల్ని ఎప్పుడూ కూడా శుభాలని అనుగ్రహించి అలానే సమస్త మంగళాలు అనుగ్రహించి మమ్మల్ని రక్షిస్తూ ఉండండి అని ఈ మంత్రాల్లో మనకి తెలుస్తోంది. అందువలనే మనం ఏ పని చేసినా కూడా నీళ్లతో చేతులు కడుక్కోవటం, ఆ తర్వాత దేవతా కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా నీళ్లతో పాద్యములు, అర్ఘ్యములు, ఆచమనములు ఇవన్నీ ఇవ్వటం మనకి అలవాట్లో వస్తోంది. అందువల్ల దాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే ఉదకాలు చాలా ప్రధానములైనవి అని మనకి తెలుస్తోంది. ఈ విధంగా అరుణ మంత్రాలలో మొదటి అనువాకంలో చెప్పినటువంటి ఉదకముల యొక్క మహిమ మనం తెలుసుకున్నాం. ఇటు తరువాత రెండవ అనువాకంలో ఉన్నటువంటి విషయాలను మనం పరిశీలించి ఆ విషయాలను మనం తెలుసుకుందాం. ఓం స్మృతి ప్రత్యక్షమైతిహ్యం అనుమానశ్చతుష్టయం ఏతైరాదిత్యమండలం సర్వైరేవ విధాస్యతే. ఈ అరుణ మంత్రాలలో ప్రధానంగా సూర్యుడి గురించి చెప్పబడి ఉంటుందని మనం అనుకున్నాం. ఆ సూర్యుడికి సంబంధించినటువంటి మండలము ఏ విధంగా ఉంటుంది, ఆ సూర్యుడికి సంబంధించినటువంటి కాలము ఈ జగత్తులో ఎలా నడుస్తూ ఉంటుంది అనే విషయాలు ప్రధానంగా ఈ రెండవ అనువాకంలో కాలం గురించి మనకి తెలియబడుతోంది. ఆ విషయాన్ని మనం పరిశీలిద్దాం. స్మృతి ప్రత్యక్షమైతిహ్యం అనుమానశ్చతుష్టయం.
ఇక్కడ ప్రారంభంలో స్మృతి శబ్దం కనిపిస్తోంది. స్మృతి శబ్దం చేత స్మృతి గ్రంథాలు మనకి చెప్పబడతాయి. స్మృతులు అనగా మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతి మొదలైనటువంటి మహర్షులు రచించినటువంటి ధర్మశాస్త్ర గ్రంథాలు. ఆ ధర్మశాస్త్ర గ్రంథాలు మనకి సన్మార్గాన్ని బోధిస్తాయి. కాబట్టి ఆ గ్రంథాలు ఇక్కడ స్మృతి శబ్దం చేత చెప్పబడతాయి. ఆ తర్వాత స్మృతి ప్రత్యక్షమని రెండవ పదం కనిపిస్తోంది. ఈ ప్రత్యక్ష శబ్దం ఏంటంటే మామూలుగా శాస్త్రంలో ప్రమాణాలని కొన్ని ఉంటాయి. ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఉపమానము, శాబ్దము, ఇలా అనేక ప్రమాణాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిల్లో ప్రత్యక్ష ప్రమాణం ఏంటంటే మన ఇంద్రియములతో మనం ఎదురుకుండా ఉన్నటువంటి వస్తువుని మనం తెలుసుకోవటం. ఉదాహరణగా మన కళ్ళు ఉన్నాయి, చక్షురింద్రియం ఉంది. ఈ చక్షురింద్రియం వల్ల ఎదురుకుండా ఉన్నటువంటి వస్తువుని మనం చూసి ఆ వస్తువు యొక్క పరిజ్ఞానం మనకి లభిస్తుంది. అది ప్రత్యక్ష జ్ఞానం అని చెప్తారు. అలానే శ్రవణేంద్రియం ద్వారా మనం విన్నటువంటి శబ్దము అది ప్రత్యక్ష జ్ఞానమని, ఇలా అనేక ప్రమాణాల ద్వారా అనేక విషయాలు తెలుసుకునేటటువంటి ఉపాయాలు శాస్త్రాల్లో కనిపిస్తున్నాయి. అందులో ప్రత్యక్ష ప్రమాణము అనగా ఇక్కడ వేదవాక్యములు అని అర్థం చెప్పాలి. ఎందుకు అనంటే వేదవాక్యాలని మనం పుస్తకం చూసి చదువుకునే పద్ధతి ఇంతవరకు లేదు, చదవకూడదు కూడా. వేదవాక్యాలని, వేదాలను మనం చదువుకోవాలి అనంటే ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు గారు చెప్పినటువంటి ఆ వాక్యాన్ని విని మనం కూడా అని ఆ తర్వాత ఆ వేదాన్ని మనం నేర్చుకోవాలి. అందువల్లనే దాన్ని వేదాన్ని చదవటం అని అనరు, అధ్యయనం అని అంటారు. గురుముఖ ఉచ్చారణ అనుచ్చారణ పద్ధతి. అందువల్ల గురువుగారు చెప్పినటువంటి వాక్యాన్ని విని మనం తెలుసుకుంటాం కాబట్టి, ఆ వినటం కూడా మన శ్రవణేంద్రియం ద్వారా వింటాం కాబట్టి శ్రవణేంద్రియము శబ్దాన్ని గ్రహిస్తుంది. ఆ శబ్దాన్ని గ్రహించటమే ఇక్కడ ప్రత్యక్ష జ్ఞానం. కాబట్టి ఇక్కడ ప్రత్యక్ష శబ్దం చేత వేదవాక్యము అని అర్థం చెప్పబడుతుంది. మూడవది ఏంటంటే ఐతిహ్యము, ఇతిహాస పురాణాదులు, రామాయణము, మహాభారతము ఇవన్నీ కూడా ఇతిహాసములు. తర్వాత మత్స్య పురాణము, వరాహ పురాణము, బ్రహ్మ పురాణము, వామన పురాణము ఇవన్నీ కూడా అష్టాదశ పురాణాలన్నీ కూడా పురాణాల కిందకు వస్తాయి. ఈ ఐతిహ్య శబ్దం చేత ఇతిహాసము, పురాణములు ఈ రెండు కూడా చెప్పబడతాయి. ఈ అనుమాన ప్రమాణము మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక విషయాన్ని మనం తెలుసుకోవటానికి శాస్త్రకర్తలు కొన్ని ప్రమాణాలను ఏర్పరిచి ఉన్నారని మనం చెప్పుకున్నాం. అందులో అనుమాన ప్రమాణం కూడా ఒకటి. అంటే ఊహించి ఆ విషయాన్ని మనం తెలుసుకోవటం. దూరంగా ఉన్నటువంటి పర్వతం మీద పొగ బాగా వస్తుందనుకోండి, ఆ దృశ్యాన్ని చూసి అక్కడ నిప్పు ఉండి ఉంటుంది, నిప్పు ఉండటం వల్లే అక్కడి నుంచి పొగ వస్తోంది అనేటటువంటి ఊహ చేసి ఆ ఊహ ద్వారా అక్కడ నిప్పు ఉన్నది అని మనం తెలుసుకుంటాం కదా, దాన్నే అనుమాన ప్రమాణము అని అంటారు. ఇక్కడ అనుమాన శబ్దం చేత శిష్టాచారము అని అర్థం చెప్పాలి. ఎందుకు అనంటే శిష్టాచారం అనే అంటే ఏమిటంటే పెద్ద పెద్ద వాళ్ళు, చాలా పండితులు, విజ్ఞానవంతులు ఆచరించినటువంటి ఆచారమే శిష్టాచారము. వాళ్ళకి ఎలా తెలిసింది ఈ ఆచారం ఇట్లా ఆచరించాలి అని అంటే, వాళ్ళు స్మృతి గ్రంథాలని, వేదవాక్యాలని పరిశీలించి వేదంలో చెప్పినటువంటి విషయాలని వాళ్ళు ఆచరణలో పెట్టారు కాబట్టి వాళ్ళ యొక్క ఆచరణ మనకి ఆచారయోగ్యమైనది, అదే శిష్టాచారము అని అన్నారు. ఈ ప్రకారంగా స్మృతి గ్రంథములు, వేదవాక్యములు, పురాణ ఇతిహాసములు, శిష్టాచారము, ఈ నాలుగు కూడా అనుమానశ్చతుష్టయం ఏతైరాదిత్యమండలం సర్వైరేవ విధాస్యతే. ఆకాశంలో ఉన్నటువంటి సూర్యమండలం ఏ విధంగా ఉన్నది, ఎలా సంచరిస్తూ ఉంటుంది, దాని యొక్క శక్తి ఏమిటి అనే విషయాలు బోధించడంలో మనకి ప్రమాణభూతములేవి అనంటే ఈ నాలుగే ప్రమాణభూతములు. ఈ నాలుగిట్లో చెప్పినటువంటి విషయాలను మనం చదివి అధ్యయనం చేసుకొని ఆ సూర్యమండలం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏతైరాదిత్యమండలం సర్వైరేవ విధాస్యతే, ఈ నాలుగు ప్రమాణాల చేత సూర్యమండలము తెలియబడుతోంది, సూర్యమండలము తెలుసుకోబడుతోంది అని ఈ మంత్రం ద్వారా మనకి తెలుస్తోంది. ఆ తర్వాత రెండో మంత్రము సూర్యో మరీచిమాదత్తే సర్వస్మాద్భువనాదధి తస్యాః పాక విశేషేణ స్మృతం కాల విశేషణం. మొదటి మంత్రంలో సూర్యమండలం ఎలా తెలియబడుతుంది అనే విషయాన్ని ప్రతిపాదించి, రెండవ మంత్రంలో కాలం గురించి ప్రస్తావన జరుగుతోంది. ఆ కాలం ఎలా గుర్తించబడుతుంది, ఎక్కడ ఉత్పన్నమైంది అనే విషయాలు ఈ రెండవ మంత్రంలో మనకి తెలుస్తున్నాయి. మొట్టమొదటగా సూర్యో మరీచిమాదత్తే సర్వస్మాద్భువనాదధి, సూర్యుడు తన నుండి ఉద్భవించినటువంటి కిరణాలలో ఒక కిరణాన్ని ఆయన తీసుకుంటాడట. ఎక్కడ తీసుకుంటాడు అనంటే సర్వస్మాద్భువనాదధి, ఈ సమస్త భూతజాతానికి సమస్త ప్రాణివర్గానికి పైన ఉపరిభాగంలో అంటే స్వర్గలోకంలో ఆకాశంలో ఆయన ఆ కిరణాన్ని తీసుకుంటాడట. ఎందుకోసం ఆయన కిరణాన్ని తీసుకోవటం అనంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి సమస్త ప్రాణివర్గానంతటినీ కూడా ఆయన అనుగ్రహించటం కోసం. ఎలా అనుగ్రహించటం అంటే ధాన్యములు, కూరగాయలు ఇవన్నీ కూడా ప్రజలకు అందించి తద్వారా వాళ్ళందరినీ కూడా రక్షించటం కోసం ఆ కిరణాన్ని ఆ సూర్యుడు అక్కడ తీసుకుంటాడట. ఆ తర్వాత తస్యాః పాక విశేషేణ స్మృతం కాల విశేషణం, ఆ కిరణము యొక్క ప్రసారం వలనే ఈ భూలోకంలో కాలం తెలియబడుతుంది అని అన్నారు. ఎలా అనంటే, ఉదాహరణగా ముందుగా భూమిలో ఒక విత్తనం వేస్తారు. విత్తనం వేసిన తర్వాత సూర్యకిరణము దాని మీద పడుతుంది. సూర్యకిరణం పడటం వల్ల ఒక ఒక రకమైనటువంటి పరిపాకావస్థ అక్కడ జరుగుతుంది. ఒక రోజుకో రెండు రోజులకో కొంతకాలానికి భూమిలో నుంచి విత్తనం మొలుస్తుంది. మొలిచినటువంటి విత్తనం మీద మళ్ళీ సూర్యకిరణం పడుతుంది. ఆ పాకవశం వలన ఆ మొలిచినటువంటి మొక్క కొద్దిగా పెద్దదవుతుంది. ఆ తర్వాత మళ్ళీ సూర్యకిరణం పడటం వల్ల ఆ చెట్టులో నుంచి కొమ్మలు బయటకు వస్తాయి. మళ్ళీ సూర్యకిరణం పడటం వల్ల ఆ కొమ్మలో నుంచి ఫలాలు, పుష్పాలు ఇవన్నీ కూడా మనకి అందుతాయి. దీనివల్ల ప్రజలందరూ కూడా కాలాన్ని వాళ్ళు గుర్తించగలుగుతున్నారు. అంటే భూమిలో ఒక విత్తనం వేసిన వేసిన తర్వాత ఇది చెట్టుగా మారి చెట్టు నుండి మనకి ఫలం వచ్చే సమయానికి ఎంత సమయం పడుతుంది అనే విషయాన్ని ఈ సూర్యకిరణం ద్వారా లెక్కించగలుగుతున్నారు. అందువలన తస్యాః పాక విశేషేణ స్మృతం కాల విశేషణం, ఆ సూర్యకిరణము యొక్క పరిపాకం వలన పాక విశేషం చేత ఈ భూలోకంలో కాలము లెక్కించబడుతోంది, కాలం గుర్తించబడుతోంది, తెలియబడుతోంది అని ఈ రెండవ మంత్రంలో మనకి చెప్పారు. రెండవ మంత్రంలో చెప్పినటువంటి కాల విషయమే మూడవ మంత్రంలో కూడా వివరించబడుతోంది. మూడవ మంత్రం ఈ విధంగా ఉన్నది. నదీవ ప్రభవాత్ కాచిత్ అక్షయ్యా ఆత్స్యందతే యథా తాన్నద్యోభిసమాయంతి సోరుస్సతీన నివర్తతే. ఇక్కడ సంవత్సర కాలాన్ని ఒక మహానదితో పోల్చి ఇక్కడ చెప్పడం జరుగుతోంది. నదీవ ప్రభవాత్ కాచిత్, ఈ మహానదులన్నీ కూడా ఉద్భవించేటటువంటి స్థానాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణగా కృష్ణానది మహాబలేశ్వరంలో ఉద్భవిస్తోందని, అలానే గోదావరి నది త్రియంబకేశ్వరంలో, నాసిక్ త్రియంబకేశ్వరంలో ఉద్భవిస్తుందని, కావేరీ నది తలకాడులో ఉద్భవిస్తుందని, ఇలా ఉత్పత్తి స్థానాలు మహానదులకి కొన్ని ఉన్నాయి. అవి ఇక్కడ ప్రభవ శబ్దం చేత చెప్పబడతాయి. ఆ ఉత్పత్తి స్థానములు ఎల్లప్పుడూ కూడా అక్షయ్యములు. అవి అంటే అక్కడ ఎప్పుడూ కూడా నీళ్లు ఉంటూనే ఉంటాయి, నీళ్లు ఉత్పత్తి అవుతూనే ఉంటాయి. కాబట్టి ఆ స్థానములు అక్షయ్యములు, అక్షయ పాత్ర అంటుంటారు కదా, అవి నీరు తరగకుండా వస్తూనే ఉంటాయి కాబట్టి అవి అక్షయ్యములు అని అన్నారు.
అటువంటి అక్షయభూతములైన ఆ స్థానముల నుండి ఈ మహానదులన్నీ కూడా నిదానంగా స్రవిస్తూ జారుతూ నదుల్లోకి, కొండచర్యల్లోకి వస్తూ ఉంటాయి. నదీవ ప్రభవాత్ కాచిత్ అక్షయ్యాత్ స్యందతే యథా. అటువంటి మహానదిని కొన్ని ఉపనదులు వచ్చి చేరుతాయి. మహానది మామూలుగా ఒకచోట చిన్నగా ప్రవహిస్తోందనుకోండి, ఉపనదుల్లో ఉన్నటువంటి నీళ్లన్నీ వచ్చి చేరటం వల్ల ఆ మహానది చాలా విశాలమయ్యి విపరీతమైన నీళ్లతో ప్రవహిస్తూ ఉంటుంది. న తాన్నద్యోభిసమాయంతి సోరుస్సతీన నివర్తతే. ఉపనదులన్నీ వచ్చి కలవటం వల్ల ఆ నీళ్లతో ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఆ నీళ్లు శుష్కించిపోవటం ఇవన్నీ కూడా ఉండవు. నదీవ ప్రభవాత్ కాచిత్ అక్షయ్యాత్ స్యందతే యథా తాన్నద్యోభిసమాయంతి సోరుస్సతీన నివర్తతే. ఈ మంత్రం చేత మహానదికి సంబంధించినటువంటి విషయాన్ని బోధించడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సర కాలం గురించి చెప్పడం జరుగుతోంది. ఏవన్నానా సముత్థానాః కాలాః సంవత్సరశ్రితాః అణుశశ్చ మహశశ్చ సర్వే సమవయంత్రితం. ఎలా అయితే మహానదిని ఉపనదులన్నీ కూడా వచ్చి ఆశ్రయిస్తాయో అలానే ఈ సంవత్సరం అనేటటువంటి మహాకాలాన్ని చిన్న చిన్నటువంటి కాలాలు వచ్చి ఆశ్రయిస్తూ ఉంటాయి. అణుశశ్చ మహశశ్చ. ఇక్కడ అణుకాలములు ఏమిటి అని అంటే క్షణము, త్రుటి, ముహూర్తము, ఇవన్నీ కూడా అణుకాలాలు, చిన్న చిన్న కాలాలు. మహాకాలాలు ఏమిటి అని అంటే పక్షములు, మాసములు, ఋతువులు, ఇవన్నీ కూడా మహాకాలాలు. ఇవన్నీ కలిసి ఒక మహాకాలమైనటువంటి సంవత్సర కాలంలోకి వెళ్ళి చేరుతాయి. ఎలా అయితే ఉపనదులన్నీ కూడా వెళ్ళి మహానదిలో చేరినట్టు ఈ చిన్న చిన్న కాలాలన్నీ కూడా సంవత్సర కాలంలోకి వెళ్ళి చేరుతాయి. ఏవం నానా సముత్థానాః కాలాః సంవత్సరశ్రితాః. ఇవన్నీ కూడా సంవత్సరాన్ని ఆశ్రయిస్తాయి. అలానే ఇవి ఉపనదులన్నీ కూడా మహానదిని ఆశ్రయించటం వల్ల మహానది ఏ విధంగా అయితే విశాలంగా విస్తృతంగా ప్రవహిస్తూ ఉంటుందో అదేవిధంగా చిన్న చిన్న కాలాలు ఇవన్నీ కూడా సంవత్సర కాలాన్ని ఆశ్రయించటం వల్ల ఈ సంవత్సర కాలం కూడా బాగా విస్తృతమయ్యి విశాలమయ్యి బాగా ప్రవహిస్తూ ఉంటుంది, అవి అవిచ్ఛిన్నంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ విస్తృతం అవటం అంటే ఏమిటి అని అంటే సంవత్సర కాలానికి మూడు వందల అరవై రోజులని మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
అటువంటి మా అనేక రోజులతో కూడినటువంటి సంవత్సర కాలము. ఆ సంవత్సర కాలము అవిచ్ఛిన్నంగా నడుస్తూ ఉండటం అంటే ఏమిటంటే, ఒక సంవత్సరం అయిన తర్వాత ఇంకో సంవత్సరం రావటం, ఇంకో సంవత్సరం అయిన తర్వాత మరో సంవత్సరం రావటం, ఇలా ప్రభవ సంవత్సరము, విభవ సంవత్సరము, శుక్ల సంవత్సరము, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అట్లా వస్తూనే ఉంటాయి. అంతేగాని మధ్యలో దానికి విచ్ఛిత్తి రావటము, ఒక సంవత్సరం తర్వాత ఇంకో సంవత్సరం రాకపోవటము అనేది జరగదు. అదే విషయాన్ని ఈ మంత్రంలో చెప్పడం జరిగింది. అణుశశ్చ మహశశ్చ సర్వే సమవయంత్రితం సతైః సర్వైః సమావిష్టః ఊరుస్సన్న నివర్తతే అధి సంవత్సరం విద్యాత్ తదేవ లక్షణే.